కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం.
కథాభిమానులకు నమస్కారం. ఈ వారం నేను రెండు కథలు వినిపించబోతున్నాను. రెండు కథలు కూడా ఇద్దరు మహాకవులు రాసిన కథలు. ఒక మహాకవి మహాపురుషుడు శ్రీ గురజాడ వెంకటప్పారావు పంతులు గారు. మరొక మహాకవి మహాప్రస్థాన కావ్య రచయిత sree sree గారు. ఈ ఇద్దరి కథలు ఒకేసారి ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, 2-3 రోజుల క్రితం sree sree గారి జయంతి జరుపుకున్నాం. ఆ సందర్భంగా sree sree గారి గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఆయనకు గురజాడ గారి పట్ల ఉన్న గౌరవాన్ని, అభిమానాన్ని ప్రస్తావించకుండా ఉండలేం. అందువల్ల sree sree గారికి గురజాడ గారికి ఒకేసారి నివాళి అర్పించే విధంగా ఈ వారం రెండు కథలు, ఒకటి గురజాడ వారి దిద్దుబాటు, మరొకటి మహాకవి sree sree గారి అశ్వమేధయాగం. గురజాడ వారి దిద్దుబాటు కథ గురించి చెప్పాలి అంటే sree sree గారి మాటలోనే మళ్ళా చెప్పాలి. sree sree గారు అంటారు, కథారచనలో నన్ను మించిన వాళ్ళందరూ తెలుగు రచయితల్లో ఉన్నారు అని ఏ దాపరికం లేకుండా ఒప్పుకుంటాను. అందరినీ మించినవాడు గురజాడ అప్పారావు గారంటే అందరూ ఒప్పుకుంటారని నా నమ్మకం. ఆయన కవిగా, నాటక రచయితగా మాత్రమే కాక కథా రచయితగా కూడా చాలా గొప్పవారు. సంఖ్యలో ఆయన కథలు తక్కువే గాని గుణంలో మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క వజ్రపు తునక అన్నారు sree sree. ఆధునిక తెలుగు సాహిత్యంలో నాటకానికి, కవిత్వానికి, చిన్న కథకు శంకుస్థాపన చేసిన యుగపురుషుడు గురజాడ. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని తెలుగువారిని మేల్కొలిపిన వైతాళికుడు. కథానికా రచనలో నాటకీయత, క్లుప్తీకరణ, విశిష్ట పాత్ర చిత్రణ, పాత్రోచిత సంభాషణ, హాస్యకరణ రసపోషణ గురజాడవారి పద్ధతి. విందామా మహాకవి మహాపురుషుడు గురజాడ అప్పారావు గారి కథ దిద్దుబాటు. మీకు చదివి వినిపిస్తున్నది కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA. దిద్దుబాటు కథ. తలుపు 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 తెరవబడలేదు. ఒక నిమిషము అతడు ఊరుకొనెను. గదిలోని గడియారము టింగుమని ఒంటి గంట కొట్టినది. ఎంత ఆలస్యం చేస్తేని బుద్ధి గడ్డి తిన్నది. రేపటి నుంచి జాగ్రత్తగా ఉంటాను. యాంటీనాచల్లా పోయి సానిదాని పాట సరదాలో లగ్నమైపోయింది. ఒక్క పాట సరదాతో కుదరలేదు.
మనిషి మీద కూడా సరదా పరిగెత్తుతోంది. లేకంటే పోకిరీ మనిషి వలె పాట ముగిసిందాకా కూర్చోవడమేమిటి? ఏదో ఒక అవకాశం కలగజేసుకుని దానితో నాలుగు మాటలు ఆడటపు ఆసక్తి ఏమిటి? ఇదిగో లెంపలు వాయించుకుంటున్నాను. రేపటి నుంచి మరి పాటకు వెళ్ళను నిశ్చయం. గట్టిగా పిలిచితే కమలిని లేవగలదు. మెల్లగా తలుపు తట్టి రాముణ్ణి లేపగలిగితినా చడీ చప్పుడు లేకుండా పక్కన చేరి పెద్ద మనిషి వేషం వేయవచ్చు. గోపాలరావు తలుపు చేతనంటగానే రెక్క విడబారెను. అరే ఇదేమి అనుకుని రెక్క మెల్లన తెరవ నడవలో దీపం లేదు. అంగణము దాటి తన పడకగది తలుపు తీయ అందునూ దీపము లేకుండెను. చడిలేక అడుగు వేయుచూ మంచము దొరికిపోయి కమలిని నిద్రించుచుండెనా మేల్కొని ఉండెనా అని కనుగొన యత్నించెను గాని ఏర్పరింపలేడయ్యాయి. అంతా జేబు నుండి అగ్గిపెట్టె తీసి పుల్ల వెలిగించెను. మంచము పైని కమలిని కానరాలేదు. నిశ్చేష్టుడై చేతిని అండి అగ్గిపుల్లను నేలరార్చెను. గదిని అతని మనస్సును కూడా చీకటి క్రమ్మెను. వెర్రి శంకలను అంతకు వెర్రి సమాధానములను మనసును పుట్టుచూ గిట్టుచూ వ్యాకులత కలగజేసెను. బుద్ధి తక్కువకు తనయందో కానరామికి కమలినియందో ఏర్పరింపరాగని కోపావేశమును చీకాకును కలిగెను. నట్టివాకిటకి వచ్చి పిలవగా చుక్క కాంతిని దాసిగాని దాసుండుగాని కనపడలేదు. వారికి తగిన శిక్ష ఉరియే అని గోపాలరావు నిశ్చయించెను. తిరిగి గదిలోనికి పోయి దీపం వెలిగించి గది నలుదెసలా పరికించెను. కమలిని కానరాలేదు. వీధి గుమ్మము చేరి తేరిచూడ చుట్టకాల్చుచు తల ఎత్తి చుక్కలను పరీక్షించుచున్న రాముడు వీధి నడుమ కానవచ్చెను. పట్టరాని కోపంతో వానిని చూచి గోపాలరావు రామా రా అని పిలచెను. రాముడు గతుక్కుమని చుట్టపారవేచి బాబూ అని డగ్గరెను. మీ అమ్మేదిరా? మాయమ్మ ఇంటనున్నది బాబు. మీ అమ్మ కాదురా బుద్ధిహీనుడా, నా భార్య. అమ్మగారా ఎక్కడుంటారు బాబు? పడున్నారు. ఇంట్లోనే లేదు. రాముడి గుండెలో దిగులు ప్రవేశించెను. గుమ్మములో అడుగు పెట్టంగానే రాముని వీపుపై వీసగుద్దులు రెండు పడెను. చంపేస్త్రి బాబు అని రాముడు నేలకూలబడెను. గోపాలుడు సదయ హృదయుడు. అక్రమమాచరించినంతను జ్ఞానము వెంటనే పొడమి ఆగ్రహావేశము దిగజారి పశ్చాత్తాపము కలిగెను. రాముని చేతలేవనెత్తి వీపు నిమిరి పశువువలె ఆచరించినని అనుకొంచు గదిలోనికి తీసుకుని పోయెను. కుర్చీపై కూర్చుని రామా ఏమాయరా అని దైన్యముతో అనెను. ఏటో మాయలా ఉంది బాబు, పుట్టింటికి వెళ్ళి ఉండునా? అంతవారు కారణా బాబు, కోపగించితే చెప్పలేను గాని ఆడారు చదువు నీరిస్తే ఏటవుతుంది? విద్య విలువ నీకేం తెలుసురా రామా అని గోపాలరావు మోచేతులు బల్లపైన ఆంచి వాని నడుమ తలయించి యోచించుచుండగా కమలిని చేవ్రాలు ఒక ఉత్తరము కానవచ్చెను. దానిని చదువుసాగెను. అయ్యా, ప్రియా పోయి అయ్యా కాడికి వచ్చిన పెయ్యబోయిందా బాబు? మూర్ఖుడా, ఊరుకో. అయ్యా, 10 దినములాయే. రాత్రి నింటికి మీ రాకయే నేనెరగను. మీటింగులకు పోవుచుంటుమండ్రి. లోకోపకారముగు ఉద్యమములు నిద్రమాని చేయుచుంటిని అనిరి. మా చెల్లెల వలన నిజము నేర్చితిని. నేనింట ఉండుట కదా మీరు కళ్ళలు పలుకవలసి వచ్చే. నేను పుట్టింటనున్న మీ స్వేచ్ఛకు నిర్బంధమును అసత్యమునకు అవకాశము కలుగుకుండును. మీచే దినదినమున అసత్యమాడించుట కన్నా మీ త్రోవకు అడ్డునుండకుంటాయే పతిమేలు కోరిన సతికి కర్తవ్యం కాదా? నేనీ రేయి కన్నవారింటికి జనీదే సంతసింపుడు. వెచ్చముగాక ఏ పాటి మిగిలినను దయనుంచుడు. ఉత్తరం ముగించి నేను పశువును అని గోపాలరావు అనెను. అదేటి బాబు అలా సెలవిస్తారు? శుద్ధ పశువును. రాముడు అతి ప్రయత్నముచే నవ్వు ఆచుకొనెను. గుణవతి, విద్యానిధి, వినయ సంపన్నురాలు నా చెడుబుద్ధికి తగిన శాస్తి చేసింది. ఏడ్చేసినారు బాబు? పుట్టింటికి వెళ్ళిపోయినది. గాని నీకు తెలియకుండా ఎలా వెళ్ళిందిరా? రాముడు 2 అడుగులు వెనుకకు నడిచి, నాను తొంగున్నాను కావాలి బాబు, అలక చేస్తే చెప్పచాలను గాని బాబు, ఆడదయ్యి చెప్పకుండా పుట్టింటారింటికి వెళ్తానంటే లెంపలాయించి కూకోబెట్టాలి గాని మొగోరిలాగా రాతలు కోతలు మప్పితే ఉద్దోరం పుట్టదా బాబు? ఓరి మూర్ఖుడా, భగవంతుడి సృష్టిలో కల్లా ఉత్కృష్టమైన వస్తువు విద్య నేర్చిన స్త్రీరత్నమే. శివుడు పార్వతికి సగం దేహం పంచి ఇచ్చాడు. ఇంగ్లీష్ వాడు భార్యని బెటర్ హాఫ్ అన్నాడు. అనగా పెళ్ళాము మొగుని కన్నా దొడ్డది అన్నమాట. బోధపడ్డదా? నాకేం బోధ కాదు బాబు. రాముని నవ్వు ఆచుకొనుట అసాధ్యమగుచుండెను. నీ కూతురు బడికి వెళ్తున్నది కదా, విద్య విలువ నీకే బోధపడుతుంది. ఆ మాట అలా ఉండని, కాని నువ్వో నేను బయలుదేరి చంద్రవరం వెళ్ళాలి. నేను 4 రోజుల దాకా ఊరి నుంచి కదలడము వీలుపడదు. నువ్వు తాతలనాటి నౌకరివి, వెళ్ళి కమలిని తీసుకురా. కమలినితో ఏమి చెప్పవలనో తెలిసిందా? ఏటా బాబు? బాబు నా ఈపు పగలేసినారు, రండమ్మా అంటాను. దెబ్బల మాట మర్చిపో. కొట్టినందుకు 2 రూపాయలు ఇస్తాను, తీసుకో. మరి ఎన్నడూ ఆ ఊసెత్తకు. కమలినితో గాని తప్పిజారి అనబోయే సుమా. అనను బాబు. నువ్వు చెప్పవలసిన మాటలు చెబుతాను, బాగా విను. పంతులకి బుద్ధి వచ్చింది. ఇక ఎన్నడూ సానుల పాట వినరు, రాత్రుళ్ళు ఇల్లు కదలరు. ఇది ఖరారు, తెలిసిందా? మిమ్మల్ని గడ్డము పట్టుకుని బతిమాలుకున్నానని చెప్పమన్నారు. దయదలిచి ఆయన లోపములు బయటపెట్టక 2-3 రోజుల్లో వెళ్ళిపోయి రమ్మన్నారు. మీరు లేని రోజు యుగముగా గడుపుతున్నారు అని నిపుణతగా చెప్పు, తెలిసిందా? తెలిసింది బాబు. ఏమని చెబుతావో నాతో ఒక మాట చెప్పు. రాముడు తలగొక్కుకొంచు, ఏటా ఏటా అదంతా నాకేం తెలవదు బాబు, నానంతాను. అమ్మా నా మాట ఇనుకోండి, కాలం గడిపినోణ్ణి. ఆడోరు యజమాని చెప్పినట్టల్లా ఇని పల్లకుండాలి, లేకుంటే మా పెద్ద పంతుల్లాగా అయ్యగారు కూడా సానమ్మనుంచుకుంటారు. మీ చెవిలో మాట, పట్టంలోకి బంగారం బొమ్మలాంటి సానమ్మ వచ్చింది, మరి పంతులు మనసు మనసులో లేదు. ఆపై మీ సిత్తం అంతాను. ఓరి వెధవ అని గోపాలరావు కోపంతో కుర్చీ నుంచి లేచి నిలబడెను. ఊచవలే రాముడు వెలికెగసెను. అంతటా మంచం క్రింద నుండి అమృత నిశ్చందినియగు కలకల నగవును కరకంకణముల హృద్యారావమును విననయ్యను. విన్నారు కదండి మహాకవి మహాపురుషుడు గురజాడ అప్పారావు గారి దిద్దుబాటు కథ తెలుగు కథల్లో తొలి కథగా భావించబడుతున్నది. sree sree గారి జయంతి సందర్భంగా ఆయన రాసిన ఒక చిన్న కథ విందాం. మీకు వినిపిస్తున్నది మీ బుక్ మేట్ రాంబాబు. కథ పేరు అశ్వమేధ యాగం. అంటే హార్స్ రేసెస్ మీదండి ఈ కథ. వినండి, చాలా తమాషాగా ఉంటుంది, చాలా విషాదమైన కథ కూడా ఇది. వ్యసనాలనేవి మనిషిని ఎంతకి దిగజారుస్తాయో sree sree గారు కడుపు దేవేసేలాగా చెప్పిన కథ ఇది. వినండి. అశ్వమేధ యాగం కథ, రచన sree sree. అమ్మకి ప్రాణం మీదకొచ్చింది, వెంటనే బయలుదేరు. రామం తమ్ముడిచ్చిన టెలిగ్రామ్ చదువుకున్నాడు వెంకటేశ్వర్లు. ఒక క్షణం మటుకు మనసులోని ఊహలన్నీ స్తంభించి మెదడు శూన్యమైంది. కత్తివేటికి చర్మం తెగితే వెంటనే రక్తం రాదు. రక్తం రావడం ప్రారంభించిందో వరదగా ప్రవహిస్తుంది. ఊహలు వరదలుగా ప్రవహిస్తున్నాయి. అమ్మ చచ్చిపోతుంది కాబోలు. సాయంత్రం మెయిల్లో బయలుదేరాలి. వెళ్లేదాకా ఉంటుందో ఉండదో. రేపు వెళ్తే ముసలి ప్రాణం రేపటిదాకా నిలుస్తుందా? అయినా ఇవాళ బయలుదేరడానికి వీల్లేదు. రేపెళ్ళొచ్చు, చచ్చిపోదు, పర్వాలేదు, రేపే వెళ్తాను. అది సరే, మరి డబ్బు? తలకాయలో పందెపు గుర్రాలు పరిగెత్తుతున్నాయి. డబ్బు సంగతి తలలో మెరిసిన వెంటనే ఈ టెలిగ్రాముతోనే డబ్బు పోగు చేయవచ్చు అనే ఊహ పుట్టింది. ఒకచోట కాదు, 10 చోట్ల సొమ్ము చేయవచ్చు. తల్లి చచ్చిపోతోందంటే డబ్బు బదులివ్వని కఠిన హృదయాలు ఉండరు. నలుగురైదురు బిర్రబిగిసినా ఐదారుగురైనా ఇచ్చి తీరతారు. సుమారు 100 రూపాయలు పడతాయనడానికి సందేహం లేదు. వెంటనే బట్టలు వేసుకున్నాడు. దమ్మిడి అయినా లేదు. దగ్గరలో ఉన్నవాడు అడగ్గానే అప్పిచ్చేవాడు ఎవరు అని ఆలోచించాడు. మరెవరు? సత్యనారాయణ ఉన్నాడు, 4 వీధుల అవతల. నడుచుకుని పోవచ్చు. ఈ కష్ట సమయంలో పెళ్ళాం మెళ్ళో నగ తాకట్టు పెట్టైనా డబ్బు తెమ్మని అడగదగినంత చనువు అవకాశం ఉన్నాయి.
సత్యనారాయణ గారు ఇంట్లో లేరండి. ఏం అపశకునం, ఇంత పెందరాళే ఎక్కడికి వెళ్ళిపోయాడో అన్నట్టు టెలిగ్రామ్ గదిలో వదిలిపెట్టలేదు కదా. జేబు తడుముకున్నాడు. ఉంది, జేబులోనే ఉంది. మరి ఈ సత్యనారాయణ ఎక్కడ దొరుకుతాడు? కాఫీ క్లబ్లోనా? తన జేబులో 2 అణాలైనా ఉంటే బావుండును. అబ్బే, కాఫీ క్లబ్కి వెళ్ళడు. ఇంట్లో కనుక్కుంటా, చెప్పి పెడతాడా ఏమో, అడిగి చూద్దాం. సెంట్రల్ స్టేషన్కి వెళ్ళారండి, వచ్చాక మీరు వచ్చినట్టు చెబుతాను. ఇంట్లో నుండి జవాబు. వీధి కొసని తనకి తెలిసిన సోడా దుకాణం నాయర్ దగ్గర ఒక పావలా తీసుకున్నాడు వెంకటేశ్వర్లు. బస్సులో పడ్డాడు. నిలబడే ప్రయాణం చేశాడు. గుర్రాలు మరీ జోరుగా పరిగెడుతున్నాయి మనస్సులో. ప్లాట్ఫామ్ మీద సత్యనారాయణని కలుసుకున్నాడు. ఇంకా మెయిల్ రాలేదు. మా బావమరిది వస్తున్నాడని సత్యనారాయణ ప్రకటించాడు. ఎలా ప్రారంభిస్తే బావుంటుంది? మీ ఇంటికి వెళ్తే నువ్వు లేవు, అర్జెంట్ పని మీద వచ్చాను అంటే బడికుర్రాడు పెన్సిల్ గీతలు రబ్బర్ పెట్టి తుడిచేసినట్లు మనస్సులోంచి ఆ మాటలను తుడిచేశాడు. ఏమీ అనకుండా జేబులోంచి టెలిగ్రామ్ తీసి సత్యనారాయణకిచ్చాడు. అరే పాపం, మీ అమ్మకి జబ్బుగా ఉన్నట్టు కూడా వినలేదే. వృద్ధాప్యమే జబ్బు, బతకదు, లాభం లేదు. సాయంత్రం మేలికి పోదామనుకుంటున్నాను. సత్యనారాయణ చూపులు శూన్యాన్ని చిన్న చిన్న పీలికలుగా తుంచుతున్నాయి. వెళదామంటే డబ్బు లేదు. ఎవరో నూతిలో పడిపోయినట్టు ఈ మాటలన్నాడు వెంకటేశ్వర్లు తొందర తొందరగా. సత్యనారాయణ కుడి చేతి బొటనవేలిని చూపుడు వేలిని చాచి నుదిటిన పెట్టుకుని 25 రూపాయలైనా ఉండాలనుకుంటాను అన్నాడు. 30 రూపాయలు కావాలి, నువ్వే ఇవ్వాలి. ఎంత ముంచుకొచ్చినా ఎవరినీ నోరు విడిచి అడగలేను. సత్యనారాయణది త్వరగా కరిగిపోయే గుండె. నగ తాకట్టు పెట్టిస్తానని అనిపించడానికి వెంకటేశ్వర్లకి 5 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టలేదు. మధ్యాహ్నం 2 గంటలకి మీ ఆఫీసులో కలుసుకుని సొమ్ము తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు వెంకటేశ్వర్లు. నరహరిశెట్టి దగ్గర 10 రూపాయలు సంపాదించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. టాక్సీ చేయించుకుని మైలాపూర్ బ్యాంకుకి వెళ్ళాడు వెంకటేశ్వర్లు. బ్యాంకు గుమాస్తా కామేశం స్నేహితుడు కాని పరిచయస్తుడు. ఇలాంటి సన్నివేశాల్లో స్నేహం కన్నా పరిచయమే డబ్బు పలికిస్తుంది. బ్యాంకులో అరగంట వ్యర్థమైపోయింది. దమ్మిడి కూడా మిగల్లేదు. టాక్సీని పంపించేశాడు. అనవసరంగా డబ్బు వేటకి ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదని నిశ్చయించుకున్నాడు. ఇద్దరు ముగ్గురు వకీలు స్నేహితులకు నడుచుకుంటూ వెళ్ళాడు. టెలిగ్రామ్ చూపించి ఒక చోట 20, ఇంకో చోట 25 పిండుకున్నాడు. మధ్యాహ్నం 12 గంటలకి జేబులో 75 రూపాయలు జమయ్యాయి. గుర్రాలు జోరు జోరుగా పరిగెడుతున్నాయి. సత్యనారాయణిచ్చే 30 రూపాయలు కలుపుకుని 105 రూపాయలు అవుతాయి. ఇవాళ గిండికి వెళ్ళిపోతాను. గుర్రపందాల ఆఖరి రోజు. చీకటితోనే ఎక్స్ప్రెస్ ఎక్కేస్తాను. 200-300 గెలవకపోతానా అనుకున్నాడు వెంకటేశ్వర్లు.
నిన్న సాయంత్రం కొన్న రేసింగ్ గైడ్ కోటు లోపలి జేబులోంచి పైకి తీశాడు. సైంటిఫిక్గా ఆలోచించి గుర్తులు పెట్టుకున్న గుర్రాల పేర్లు మరోమారు మననం చేసుకున్నాడు. ఇవాళ నువ్వు గెలిచి తీరుతావని ఎవరో రక్తంలోంచి సందేశాలు పంపుతున్నట్లు అనిపించింది. మరి ఇంటికి వెళ్ళను, ఫోన్ చేయాలని లేదు. టిఫిన్ తీసుకుని సత్యనారాయణ ఆఫీస్కి, అక్కడి నుంచే పార్క్ స్టేషన్కి అనుకున్నాడు. ఎలక్ట్రిక్ ట్రైన్లో కూర్చున్నాడు. ట్రబుల్ ఈవెంట్లో 700-800 వస్తే ఇవాళ నేను చేసిన అప్పులన్నీ ఈ సాయంత్రమే తీర్చేస్తాను. కిందటి రేసులో ఈ నెల జీతమంతా తగలేశాను. అనుకున్న గుర్రాలను ఆడకుండా ఎవడో చెప్పిన మాట వింటే ఏమవుతుంది మరి? ఇవాళ పర్వాలేదు, కళ్ళు మూసుకుని ఆడేస్తాను. పుట్ట మీద పెట్టినట్టు డబ్బు వచ్చేస్తుంది. ఫుల్ ప్రూఫ్గా ఆలోచించాను, సైంటిఫిక్గా అంచనా వేశాను. ఇవాళ నేను ఓడిపోవడానికి వీల్లేదు. వెంకటేశ్వర్లు సాయంత్రం గిండి నుంచి మరలి వస్తున్నప్పుడు అతని జేబులో 9 అణాల చిల్లర డబ్బులు, 2 సిగరెట్లున్న విల్స్ ప్యాకెట్, ఉదయం అందిన టెలిగ్రామ్ మాత్రం మిగిలాయి. అతనెంత సైంటిఫిక్గా ఆలోచించగలిగిన వాడైనా గుర్రాలకి ఆ సబబులేవీ తెలియకపోవడమే అతడి పరాజయానికి కారణం. విన్నారు కదండి మహాకవి మహాపురుషుడు గురజాడ అప్పారావు గారి దిద్దుబాటు కథ, మహాకవి sree sree గారి అశ్వమేధయాగం కథ. వచ్చేవారం మరో మంచి కథతో కలుద్దాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.